ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన రేషన్ దుకాణాల వద్ద నిత్యావసరాల పంపిణీని పురపాలక శాఖ మంత్రి నారాయణ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ ఆదివారం జనార్దన్ రెడ్డి కాలనీలో నూట రెండో నెంబర్ రేషన్ డిపో వద్ద ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎండియు వాహనాల ద్వారా రేషన్ ఇచ్చే విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసిందని రేషన్ షాపుల ద్వారా అందించాలని రోజు రాష్ట వ్యాప్తంగా ప్రారంభించడం జరిగిందన్నారు రాష్టంలో ఒక కోటి నలబై ఆరు లక్షల కార్డ్స్ ఉన్నాయని ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ సరుకుల పంపిణీ జరుగుతుందని అరవైదు సంవత్సరాలు పైబడిన వారికి దివ్యాంగులకు ఒకటో తేదీ నుండి ఐదో తేదీలోగా ఇళ్ల వద్దే అందించడం జరుగుతుందన్నారు ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు క్రితం ఎన్టీఆర్ రెండు రూపాయలకే బియ్యం పథకం ప్రారంభించినప్పటి నుంచి రేషన్ షాపులు అలాగే పనిచేసేవి ఈ ప్రక్రియను వైసీపీ ప్రభుత్వం మార్చి గందరగోళానికి తెరలేపిందని ఆగ్రహం వ్యక్తం చేశారు ఎండియూ వాహనాల కోసం పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు చేసి సక్రమంగా అందించక ప్రజలను ఇబ్బందులు పెట్టిందన్నారు అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు రూప్ కుమార్ యాదవ్ తహసీన్ ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ స్థానిక నేతలు ఉన్నారు సిక్స్ ఇస్తున్నాను ఈ రోజు నుంచి రాష్ట్రంలో రేషన్ కార్డుల్లో మీద ఏదైతే అవన్నీ కూడా రేషన్ షాప్లోనే ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ దాకా ఇచ్చేటట్టుగా ప్రభుత్వం రేషన్ తీసుకోవడం జరిగింది ఎందుకంటే అనేక మందిని సంప్రదించిన తర్వాత వాళ్ళందరూ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత ఏదైతే ఎండియూ వాహనాల ద్వారా సరఫరా చేస్తున్నారో వాళ్ళు ఇచ్చిన టైంకి యాక్చువల్గా వీళ్ళు ఉండకపోవటం అంతే కదా రోడ్ల మీద క్యూలో నిలబడటం ఎండున్నా వానున్నా అనేక ఇబ్బందులు పడుతున్నామని కంప్లైంట్ చేస్తే దాని మీద ముఖ్యమంత్రి గారు అనేక మందిని సంప్రదించి అనేక దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని లాస్ట్ క్యాబినెట్ ఒక డెసిషన్ ఏంటంటే రేషన్ షాపుల వద్దనే ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ దాకా ఇచ్చేటట్టుగా నిర్ణయించారు ఈ రాష్ట్రంలో ఒక కోటి నలభై ఆరు లక్షల కార్డులు ఉన్నాయి అంటే ఒక కోటి నలభై ఆరు లక్షల మందికి యాక్చువల్గా ఈ రేషన్ కార్డు ద్వారా యాక్చువల్గా వాళ్ళ యొక్క నిత్యావసరాలు సప్లై చేస్తున్నారు త్వరలో ఇదే రేషన్ కార్డు ద్వారా తక్కువ ఖర్చుతో అనేకమైన వస్తువులు ఇవ్వాలని కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం దాని మీద అధికారులు యాక్చువల్ వర్క్ చేస్తున్నారు ఏదైతే ప్రస్తుతం ఇచ్చే వస్తువులే కాకుండా ఇంకా వాళ్ళ అవసరాలకు ఏదైతే ఉన్నాయో రెగ్యులర్గా బయట షాపుల్లో ఎక్కువ రేటు పెట్టుకుంటున్నారు వాటి రేటు తగ్గించి పేదలు నిరుపేదలకు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు దాని మీద అధికారులు వర్క్ చేస్తున్నారు త్వరలో దాన్ని కూడా యాక్చువల్గా స్టార్ట్ చేయబోతున్నారు గత ప్రభుత్వం దాదాపు పద్దెనిమిది వందల కోట్లు వేయించేసి ఆ వెహికల్స్ పెట్టినా అనేక ఇబ్బందులు పడ్డామని ఎంతోమంది యాక్చువల్గా కంప్లైంట్ చేయటం ఆ కంప్లైంట్ మీద నిరీక్షన్ తీసుకున్నాం ఇందులో కూడా అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉండారో వాళ్ళందరి ఇళ్లకి తీసుకు ఇచ్చే విధంగా కూడా అడ్రస్ ఇవ్వడం జరిగింది అరవై ఐదేళ్ళు దాటిన సీనియర్ సిటిజన్స్ కావచ్చు వికలాంగులకు కావచ్చు వాళ్ళ ఇళ్ళకే తీసుకు ఇవ్వాలనే యొక్క అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది ఆ విధంగా ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే ఈ రేషన్ కార్డు ద్వారా వస్తువులు తీసుకుంటున్నారో వాళ్ళందరూ ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు ఎందుకంటే వెహికల్ తీసుకొచ్చి పెడుతున్నారు ఆడ తీసుకోవాలా ఆడమల్ల ఎండ్లో క్యూ వర్షం ఉంటే క్యూ ఎంతో సఫర్ అవుతున్నారు ఆ ఇబ్బంది లేకుండా ఉండాలని ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు దానికి ముఖ్యమంత్రి గారికి ఈ రేషన్ కార్డు హోల్డర్ అందరి ద్వారా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ విధంగా ఇంతే కాకుండా ఏదైతే ఇతర నిత్యావసర వస్తువులు ఉన్నాయో ఇచ్చేవి కాకుండా వాటిని కూడా తక్కువ ధరకి ఇచ్చే విధంగా వర్చయం చెప్పడం కూడా పేదల నిరుపేదల పక్షపాతని తెలియజేస్తుంది ఎందుకంటే ఈరోజు మీకు అందరికీ తెలుసు పెన్షన్స్ ఒకప్పుడు పెన్షన్ ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు అప్పుడు ముప్పై రూపాయలు తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రాకముందు రెండు వందల రూపాయల నుంచి పెన్షన్ ఒక్కసారి గవర్నర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేశారు అంటే ఐదు రెట్లు పెంచేశారు ఆ తర్వాత రెండు వేలు చేశారు వెయ్యి నుంచి మళ్ళా రెండు వేలు డబల్ చేశారు ప్రభుత్వం వస్తే వెంటనే మూడు వేలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్తే గత ప్రభుత్వం కూడా ఇస్తామని ఐదు నాంచి ఇచ్చింది దానివల్ల ఒక్కొక్కరికి ఎన్నో వేల కోట్ల లక్షలు నష్టపోయారు కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు మా ప్రభుత్వం వస్తే ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మూడు వేలు నాలుగు వేలు ఇస్తాను అంతేకాదు మార్చి నెల నుంచి మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానని చెప్పి ప్రభుత్వం రాగానే మొదటి నెలలో నాలుగు వేలు ఇవ్వాల్సి ఉంటే ఏడు వేలు ఇచ్చారు బుసేటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉండరు ఈరోజు దాదాపు సంవత్సరానికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పెన్షన్స్ మీద ఖర్చు పెడుతున్నారు అరవై మూడు లక్షల మందికి ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్ ఇస్తున్నారు ఏ నెలలో అయినా ఒకటో తేదీ ఆదివారంగానే ఏదైనా ఫంక్షన్ ఇస్తే ముందు రోజు ఇవ్వమంటే నిన్న ఇచ్చాం ఈ నెలలో ఎందుకంటే ఒకటో తేదీ ఆదివారం వచ్చింది అందుకని ముందు రోజే రాష్ట్రంలో ఉన్న అందరూ ప్రజాప్రతినిధులు అధికారులు ముందు రోజు ఇచ్చారు ఇలా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ప్రయారిటీ సంక్షేమానికి ఇస్తున్నారు ఏదైతే మేనిఫెస్టోలో మూడు ఉచిత సిలిండర్లు మహిళలకు ఇస్తామన్నారు అన్న ప్రకారం రిలీజ్ చేశాం ఏదైతే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామన్నది జూన్ పన్నెండవ తేదీ లోపలి ఇస్తున్నారు ఎందుకు జూన్ పన్నెండు తేదీ అంటే జూన్ పన్నెండవ తేదీ నుంచి కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది అందుకని ఈ అకాడమిక్ ఇయర్లోని ఇవ్వాలి మన మాట తప్పకూడదు అనే ఉద్దేశంతో ఇవ్వబోతున్నారు అదేవిధంగా ఏదైతే రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తా ఉన్నామో కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్ పద్నాలుగు వేలు మూడు ఇన్స్టాల్మెంట్ ఇవ్వడానికి నిర్ణయించి జూన్లో ఇవ్వబోతున్నారు ఆగస్టులో ఉచిత బస్సు ప్రయాణం మహిళలు ఇవ్వబోతున్నారు ఇవన్నీ మేనిఫెస్టోలు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇవ్వాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారు ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలా గత ప్రభుత్వం యొక్క అరాచక పాలనతో కొన్ని ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి ఈ రాష్ట్రం నుంచి ఎవ్వరు రాల భయపడిపోయారు కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత అనేక మందికి నమ్మకం వచ్చింది ఈరోజు యువనాయకుడు లోకేష్ అనేక దేశ విదేశాలు తిరిగి ఇండస్ట్రీస్ని ఆఫర్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు వాళ్ళందరినీ పిలిచి యాక్చువల్గా ఇప్పటికే ఎంతోమందిని యాక్చువల్గా ఎంతోమందికి ల్యాండ్ ఇచ్చారు వాటర్ ఫెసిలిటీ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ అనేక సబ్సిడీ ఇచ్చారు అయితే వాళ్ళందరూ ఎస్టాబ్లిష్ చేయడానికి కనీసం వన్ ఇయర్ నుంచి తీసి పడుతుంది ఇండస్ట్రీస్ అనేది అనుకూలంగానే పక్క రోజు పెట్టలేరు ఎవరు పెట్టాలన్నా కనీసం వన్ ఇయర్ నుంచి మూడు సంవత్సరాలు పడుతుంది ఇది లాంగ్ ప్రాసెస్ ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి అనుకున్న ప్రకారం ఇండస్ట్రీస్ అన్ని మన ముఖ్యమంత్రి గారు నాయకుడు లోకేష్ చేస్తారు ఖచ్చితంగా ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని అవి కూడా ఇస్తాం ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు ఈరోజు నెల్లూరు సిటీకి తీసుకుంటే నేను కావచ్చు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు అనేక కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం ఈ నేపథ్యంలో నేను ఈరోజు యాభై నాలుగు డివిజన్ ఇద్దరం వచ్చాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే షాదీ మంజలు స్టార్ట్ చేసి కాలం వర్క్ కంప్లీట్ చేస్తే గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం వదిలేసింది ఒక ఇటీవరాయిగ్డ బెట్ల మా మీద కోపంతో యాభై నాలుగో డివిజన్లో ప్రజలకి అన్యాయం చేసింది అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే చేస్తామని నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ రోజు ఎలక్షన్స్ ముందు మా సొంత నిధులతో నేను యాభై లక్షలు వారు యాభై లక్షలు అనుకొని ఆ రోజు అనౌన్స్ చేశాం ఆ మాట ప్రకారం ఈరోజు యాక్చువల్గా ఆ యొక్క రీస్టార్ట్ అంటే దాని పునఃప్రారంభం స్టార్ట్ చేశాం నాలుగు నెలలు ఇది పూర్తవుతుంది మళ్ళా నాలుగు నెలల తర్వాత మేమిద్దరం ఇక్కడికి వచ్చి దాన్ని యాక్చువల్గా చేస్తాం పేదల నిరుపేదలకి ఏదైనా ఫంక్షన్స్ చేసుకోవడానికి అతి తక్కువ ఖర్చుతో మున్సిపాలిటీ ఏర్పాటు చేస్తుంది ఇప్పుడే రేషన్ షాప్ ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది ఇది ఈ ప్రభుత్వం ఈ పద్ధతిలో ఇవ్వడం ప్రజలకి అనుకూలంగా జరిగేదానికి ఆ రేషన్ బండ్లు పక్కన పెట్టించి దాంట్లో బండ్లు కూడా కొన్న బండ్లు కూడా దాదాపు నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ బండ్లు ఎవరి దగ్గర ఉన్నాయో ఎక్కడున్నాయో కూడా తెలియదు ఆ స్థితిలో ఉన్న బండ్లు అవన్నీ కూడా క్లోజ్ చేసేసి పాత పద్ధతికి రేషన్ షాప్స్ ఈరోజు డీలర్స్ దగ్గరనే ఓపెన్ చేయడం ఇప్పుడే ఒక రేషన్ షాప్ కూడా స్టార్ట్ చేసి వస్తుంది ఇది ఒక టైం అనేది లేకుండా ఈరోజు ఇప్పుడే పోయిన రేషన్ షాపు అతనైతే పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు అంటే ఎప్పుడు కూడా ఏ టైం అయినా వసతి కల్పించే పద్ధతిలో నడిపిస్తున్నారు ఆరు నుంచి ఎనిమిది అంటే ఎవరైనా కానీ ఎక్కడైనా కూలి పని చేయకపోయినా లేదంటే ఉద్యోగస్తుడైనా ఇంకోరైనా వ్యాపారస్తుడైనా ఎవరికి రేషన్ కార్డ్స్ ఉన్నాయో వాళ్ళకి మంచి వస్తే మంచి వస్తీ ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు ఇవి కాకుండా వేరే ఐటమ్స్ కూడా దీంట్లో స్టడీ చేసి ఇవాళ ఉండాలి అది ఇంకా మంచి కోరిక ప్రజలకు కూడా మంచిది అవుద్ది అది కూడా మంచిది అవుద్ది ప్రజలకి ముఖ్యమంత్రులు అటువంటి ఆలోచన రావడం కూడా చాలా మంచిది ప్రజలకు కూడా ఈరోజు చాలా సంతోషం షాజి మందిర్ రీ స్టార్ట్ రేషన్ షాప్ ఒకటి ఆ కార్పొరేషన్ స్వీపింగ్ మెషిన్స్ కూడా స్టార్ట్ చేసి ఈ స్వీపింగ్ మెషిన్స్ కూడా ఈ క్లీనింగు మనిషి కంటే కూడా అవి చాలా పద్ధతిగా క్లీన్ చేసుకుంటూ పోద్ది ఎవరిని కూడా మనం ఇబ్బంది ప్రజలను కూడా ఎవరిని పనిచేసే వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నీట్గా రోడ్లు క్లీన్గా మన నెల్లూరు వేరే దశ దిశ దశ మారుతుంది నెల్లూరుకి నెల్లూరు చరిత్రే నా పక్కనే ఉండే మంత్రివర్లు మారుస్తాడని కూడా నేను ఖచ్చితంగా మీ అందరు ముందు చెప్తున్నారు ఎందుకంటే మనిషికి పట్టుదల ఉన్న మనిషి ఇది చేయాలంటే ఖచ్చితంగా చేసి చూపిస్తాడు నెల్లూరు ప్రజలందరికీ కూడా అదృష్టం మంత్రివర్యులు నారాయణ గారు రావడం ఇందాక చెప్పినట్టు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కార్పొరేషన్లో టోటల్గా మొత్తం అంతా వదిలేశారు ఏం లేదు జరిగింది చెత్త ఉండని చెప్పి వేసారు అది ఆ చెత్త కూడా తీసింది లేదు ఈరోజు ప్రతి ఒక్కటి కూడా చెత్తకి కూడా ఈరోజు ప్లాంట్స్ స్టార్ట్ చేస్తున్నారు సో దట్ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం రేపు సంక్షేమం అభివృద్ధి రెండు ముందుకు తీసుకుపోయే ప్రభుత్వం ఇది ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఓటేసి ఈ ప్రభుత్వాన్ని మనం మీరందరూ కలిసి తీసుకొచ్చిందే ప్రజల దృష్ట్యం విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ స్కూల్ స్మార్ట్ లర్నింగ్ క్రియేటివ్ థింకింగ్ కెరీర్ ఓరియంటెడ్ సిబిఎస్ఈ సిలబస్ ఈ కిడ్స్ ఈ టెక్నో మెడిస్ పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ సిబిఎస్ఈ స్కూల్ మైపాడ్ రోడ్ ప్రశాంత్ నగర్ నెల్లూరు ఫోన్ నంబర్ సెవెన్ డబల్ త్రీ సెవెన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ ఫైవ్ త్రీ ఫైవ్ ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ ఫోర్ జీరో సెవెన్ ఫైవ్ ఎయిట్